విజయనగరం జిల్లా కేంద్రంలోని ఎంఆర్ ప్రభుత్వ సర్వజన ఆసుపత్రితో పాటు జిల్లాలోని ఏరియా ఆసుపత్రులు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో వయోవృద్ధులు, సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేక ఓపీ కౌంటర్లు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశించారు. ఈ ప్రత్యేక ఏర్పాట్లు మంగళవారం నుండి ప్రారంభించాలని స్పష్టం చేశారు. నగరానికి చెందిన చదలవాడ ప్రసాద్ ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ, జిల్లా ఆసుపత్రిగా ఉన్నప్పుడు వయోవృద్ధులకు ప్రత్యేక ఓపీ సదుపాయం ఉండేదని, దీనిని మెడికల్ కళాశాల ఆసుపత్రిగా మార్చిన తర్వాత ప్రత్యేక ఓపీ సదుపాయం తొలగించడంతో వయోవృద్ధులు అనేక సమస్యలు ఎదుర్కొన్నట్లు జిల్లా కలెక్టర్ దృ- దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై కలెక్టర్ స్పందించి పై ఆదేశాలు జారీ చేశారు. సీనియర్ సిటిజన్ల సంక్షేమంపై ఏర్పాటైన జిల్లా స్థాయి కమిటీ సమావేశం సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా వయోవృద్ధులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై చర్చించి వాటికి పరిష్కారాలు చూపించారు. డివిజన్ స్థాయిలోనూ వయోవృద్ధుల సంక్షేమంపై ప్రతి మూడు నెలలకు తప్పనిసరిగా కమిటీ సమావేశాలు రెవెన్యూ డివిజన్ అధికారుల అధ్యక్షతన నిర్వహించాలని ఆదేశించారు. వాటి వివరాలు మీకోసం.
డివిజన్ లెవెల్లో కూడా ఫ్రీక్వెంట్గా జరగాలి. ఇదే మీటింగ్ డివిజన్ లెవెల్లో కూడా ఇప్పుడు త్రీ మంత్స్ ఒకసారి ఇది ఎలా మనం మ్యాండేటరీగా ఈ కార్యక్రమం చేయాలనుందో, అదే ఆ, పద్ధతిలో మీరు మూడు నెలలకు ఒకసారి డివిజన్ లెవెల్లో కూడా జరగాలి. మీ డివిజన్ లెవెల్లో మీరు కమిటీ ఫామ్ చేశారు, ఆల్రెడీ చేసింది, కమిటీ ఫామ్ చేసింది. సో ఆ కమిటీని మీరు కూడా ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి మీరు ఇక్కడ దీన్ని మీటింగ్ కండక్ట్ చేయాలి. రెండో విషయం ముఖ్యంగా ఏంటంటే, ఒకసారి ఆ ఎప్పుడైతే మీరు కమిటీ ఫామ్ చేసి డివిజన్ లెవెల్లో మీరు మీటింగ్ పెట్టారో, ఎవరైతే ఈ సీనియర్ సిటిజన్ రిప్రజెంటేటివ్స్ ఉంటారో వాళ్ళు కొన్ని ఇష్యూస్ రేజ్ చేస్తారు. ఇప్పుడు మా ఆల్రెడీ మన గ్రీవియన్స్ కూడా ఒక రెండు మూడు వారాల క్రితం ఒక గ్రీవియన్స్ కూడా మనకు వచ్చింది. ఆ తర్వాత పీడిఐసిడిఎస్ ఒకసారి నేను డిస్కస్ చేస్తే, ఈ కేసులన్నీ కూడా పీడిఐసిడిఎస్ క్లెయిమ్ అవుతుంది కానీ మీ ఆర్డీఓ దగ్గర రావట్లా, మీ ఆర్డీఓ దగ్గర రావట్లేదంట. మరి ఎందుకు రావట్లేదు? మీరు తీసుకోవట్లేదా, వాళ్ళు రావట్లేదా, నాకు అర్థం కాల. వాళ్ళకంటే కూడా మీరు ఇటువంటి కేసులు మీరు తీర్పు ఎక్కడైతే సీనియర్ సిటిజన్ మీద ఎక్కడైతే అట్రాసిటీ ఉందో, ఎక్కడైతే హ్యూమిలియేషన్ ఉందో, దాని మీద మీరు కేసులు ఆర్డీఓ సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ గా మీరు చేస్తే ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. అది పీడిఐసిడిఎస్ కండక్ట్ చేస్తే కంటే కూడా మీరు చేస్తే ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. సో ఈ రెగ్యులర్ గా మీరు మీటింగ్ కండక్ట్ చేసి వాళ్ళ అడ్వైస్ తీసుకుని కానీ మీరు కొంచెం వాళ్ళకి ఎక్కువ మనం సపోర్ట్ ఇవ్వగలిగితే, ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కడైనా జరిగినప్పుడు మనకి ఏంటంటే అవి డిఫరెంట్ మన దగ్గరకు వస్తాయి. చాలా మంది ఏజెంట్స్ ఏంటంటే మెయిన్ కేసులు ఎక్కువగా పిల్లల దగ్గర వస్తాయి. పిల్లలు సరిగ్గా చూడట్లేదు, వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఇటువంటివి వస్తామండి సహజంగా ఎక్కువ కేసులు అవే వస్తాయి. సో అటువంటి విషయాలు ఏంటంటే కొంచెం హ్యూమానిటీ గ్రౌండ్స్ తో మనం ఏంటంటే ఇప్పుడు మనం గట్టిగాను వాళ్ళని చేయలేము అని చెప్పి వదిలేసిన వాళ్ళు మాట వినరు.
కాబట్టి ఏంటంటే ఒకసారి వాళ్ళు పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడడం, నోటీస్ ఇస్తాం కానీ భయపడతాడు. ఐసీడీఎస్ ఏంటంటే కౌన్సిలింగ్ రమ్మంటారు. మీరు యాజ్ ఏ సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్గా మీరు నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇస్తారు కాబట్టి ఆటోమేటిక్గా భయపడతాడు. భయపడి అక్కడికి ఆడ సగం తక్కువ వస్తారు. తర్వాత మనం ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే this this అని మనం చేయవచ్చు అది. ఓకే, రిమైనింగ్ ఇంకా మీ ఇష్యూస్ ఏమంటే మీరు చెప్పండి దాన్ని.
Citizens Maintenance Act. వేరే మెయిన్ వచ్చేటప్పటికి ఈ యాక్ట్లో వచ్చేటప్పటికి Parents and Senior Citizens Act అనేది ఉందన్నమాట.
ఉమ్, అవును అవును
అది అది మనకు అసలు ఆ రెండు.
డివిజన్ లెవెల్ కూడా కంప్లీట్ చేస్తాం.
అయ్యా అయ్యా ప్లీజ్ సార్. సార్, ఇక్కడ మెయిన్ వచ్చేటప్పటికి మెడికల్ అనేది ప్రతి సీనియర్ సిటిజన్కి కళ్ళు లేసి టెన్షన్ కాదు ఇమీడియట్ గా.
ఉమ్.
వేరే ఏం చేస్తున్నారంటే ఆ రోజు డిఎంహెచ్ఓ గారు వస్తున్నారు, మీ దగ్గర అప్పీల్ కాగితం తీసుకుంటారు, మేము ఇచ్చిన విజ్ఞప్తి.